సూది నిన్ను తలచే వరలా ఆశీర్వాదములు చేసి కాపాడుము జనులా. సూది నిన్ను తలచే వరలా. అమ్మా సురభావన రాలావమ్మ సుందరమ్ము నీది గొప్ప. ఆ సురభావన రాలావమ్మ సుందరమ్ము నీది గొప్ప. నందనులు వచ్చి మంగళారతులు ఇచ్చేదారే ఈశ్వరి నిన్ను నే నమ్మితి. అమ్మా ఈశ్వరమ్మ నీవే కాక మోక్షమివ్వ ఎవరి తరమే. ఆ ఈశ్వరమ్మ నీవే కాక మోక్షమివ్వ ఎవరి తరము. ఈశ్వరి నిన్ను నే నమ్మితి. భూలోక మాత ఈశ్వరి నిన్ను నే నమ్మితే. అమ్మా ఆ అమ్మా పార్వతి మాత, మరి ఎప్పుడైతే భ్రమరాంబ పిలుస్తున్నారు కొలుస్తున్నారు, శ్రీశైల గట్ల మల్లికార్జున చెంత పిలిచినావు, కోరిన భక్తులకు కోరికలు చేస్తున్నావు, అడిగిన వారికి అన్నదండ యుటనావు. నన్ను కన్న తల్లి పార్వతి మాత, కన్న బిడ్డ కలిసి సుఖము కనబడతా లేదా, కనబడతా లేదా, కన్న బిడ్డ సుఖము
కనబడతాలేవా కనబడతాలేవా
చోటానున్నవమ్మా ననగన్నా తల్లి, ననగన్నా తల్లి చోటానున్నవమ్మా.
నన్నన్నా తల్లి నన్నన్నా తల్లి.
మరి అమ్మవారు ఎప్పుడైతే ఈశ్వరి మహేశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి అని అమ్మవారిని వేడుకునే వరకల్లా కన్న తల్లి పార్వతి మాత దర్శన భాగ్యం ఇచ్చినది.
ఆ
ఇంటి లోపల ఉన్నది కడదేసి కడుపు లోపల ఉన్నదని చెప్పి నేను పెళ్లికి వచ్చినని చెప్పి నా తండ్రి శివ జంగమయ్యకు చెప్పినావు.
ఆ ఏయ్
అంగరంగ వైభవంగా నా కళ్యాణం చేసి అత్తవారింటికి తోలినావు గాని అమ్మ పార్వతి మాత ఏమంటా చెప్పు, ఎటు దోసదాయే లగ్నమాయ గాని
ఆ ఏయ్ ఓ ఆ
నాకు అంగరంగ వైభవంగా నా కళ్యాణం చేసినావు గాని నా లగ్నం అయింది కానీ నాలుగోది నాగవెల్లి కాకపాయే.
ఆ ఆ.
మరి నా భర్త జమదగ్ని మౌనేశ్వరుడు.